జరిగే వివాదాల గురించి చాలామంది ఏమనుకుంటారు అంటే వీళ్ళు కావాలని చేస్తున్నారు, ఈ ఎలక్షన్ బహిష్కరిస్తున్నారు అనేది అనుకుంటారు. కానీ ఎలక్షన్ బహిష్కరించడం ఒక న్యాయబద్ధంగా, వాస్తవంగా ఎలక్షన్లో పాల్గొనాలి. కాకపోతే మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు పట్టించుకుంటలేరనే ఉద్దేశంతో మేము బైకాట్ చేయవలసి వచ్చింది. అయినా ఇప్పుడైనా అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కాంటాక్ట్ చేసే ఎంపీలు కానీ, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కానీ, తర్వాత ఇంకెవరైనా కానీ ఈ దానికి స్పందించి తొందరగా ఏదైనా చేసి మాకు పరిష్కారం కావాలని ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ జరుగుతున్న అమరరాజ కంపెనీ ఏదైతే ఉందో అది బోగస్గా నడుస్తుంది అనేది నేను చెప్తున్నా. నేను డాక్యుమెంట్ ఉన్నది మా దగ్గర, నేను అది నిరూపిస్తా. ఎట్లా ఉంది అంటే ఇక్కడ రైతులను మోసం చేసింది ఒకటి ఫస్ట్. ఆ రైతులను ఏమని మోసం చేసిండు, ఇక్కడ ఐటీకి క్యాడరీ పడుతుందని చెప్పని మోసం చేసి రైతుల దగ్గర నుండి 371 ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు. 300 ఎకరాల నుండి 261 ఎకరాలు మాత్రము ఈ అమర్రాజా కంపెనీకి దారదత్తం చేసిండ్రు. అది ఎట్లా చేసిండ్రు, ఒక కంపెనీకి తీసుకున్నప్పుడు మళ్ళొక కంపెనీకి మారవానికి వీలు లేదు, కావాలి మార్వాలి. మార్చుతున్నప్పుడు కూడా దానికి సంబంధించిన ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారంగా గ్రామ ప్రజల అందరి ముందు పెట్టాలి. ఇది ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది, దానికి సంబంధించిన అధికారులు మొత్తం రావాలి, అందరూ బహిర్గతంగా మీటింగ్ గ్రామ ప్రజల ముందు పెట్టాలి. ఆ విధంగా అందరూ ఒప్పుకుంటేనే కానీ ఆ కంపెనీ ఓపెన్ నిర్ధారణకు రావాలి. ఏది లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఆ డాక్యుమెంట్ని అగ్రిమెంట్ మీద ఉంది. అది అగ్రిమెంట్ ఎవరు గవర్నమెంట్ నుండి అగ్రిమెంట్గా చేసుకున్నాడు. ఎవడైతే ఉండడో ఆ చిత్తూరు గుంటూరు వాడు వ్యక్తి అతడు అగ్రిమెంట్ చేసుకున్నాడు. అగ్రిమెంట్ అయ్యి కూడా సంవత్సరం కరెక్ట్ మొన్న 8వ తారీఖు వరకు కరెక్ట్ ఒక సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరం లోపల దానికి ఉన్న కండిషన్లు ఏదైతే ఉండయో సంవత్సరం లోపల చేయాలి. చేయలేదు, ఇంతవరకు చేయలేదు. మే 8వ తారీఖు మే 23న అగ్రిమెంట్ చేసుకున్నాడు, సంవత్సరం అయిపోయింది. అంతకు లోపల కండిషన్ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీకి సంబంధించింది చేయాలి, చేయలేదు. చేయకుండా ఇప్పటికీ ఆ కంపెనీ క్లోజ్ చేయాలి. అసలు గవర్నమెంటే చేపియాలి, మేము ధర్నా చేసేది కాదు. మాకు ఇబ్బందితోటి మేము చేస్తున్నాం కానీ గవర్నమెంట్ చట్ట ప్రకారంగా గవర్నమెంటే దాన్ని తుడిచిపెట్టాలి. వాళ్ళు ఎవరు అధికారులు పట్టించుకుంటారు లేరు. ఇక్కడ కలెక్టర్ దగ్గర పోతే మీకు ఎందుకు దాని దగ్గర పోకండి, ఎస్పీ దగ్గర పోతే దాని దగ్గర పోతే కేసులు చేస్తాం. ఎందుకు చేస్తాడు? ఎవరినబ్బా జాగిరి అది? ఎస్పీ జాగిరా, కలెక్టర్ జాగిరా, రైతుల జాగిరి, రైతుల మా ఊరి ప్రజలది అది. ప్రజలను మోసం చేసి ఈ విధంగా చేసి ఎవడ పైన మాజీ మంత్రి ఏదైతే ఉన్నాడో వాడు మోసం చేసిండు. ఇవాళ రమ్మను అందరి ముందర వచ్చి తలకాయ చేసుకొని ఆ రోజులలో చెప్పింది ఏంది, మీకు అమెరికా లాగా చేస్తాము, చెడ్డీలాగా వేసుకొని తిరుగుతారు, మీకు ఇక్కడ IT park పడుతుందని చెప్పని చెప్పిండ్రు. ఈరోజు ఏముంది, ఆ రోజు మాట ఏముంది, ఈరోజు జరిగేది ఏముంది? ఇంతమంది జనాభాకు ఒక 4,000 5,000 జనాభాను మీద గొంతుల కత్తి పెట్టి ఆడుతున్నట్లు ఆడుతున్నారు ఈ రాజకీయ వ్యక్తులు. కాబట్టి మాకున్నది ఏంటంటే ఇక్కడ జరుగుతున్నది అన్యాయం ఉంది, మా ప్రజలు కూడా జర తెలుసుకోవాలని ఒకటి విషయాన్ని నేను దృష్టికి తెస్తున్నాను మీకు. ఎందుకోసం అంటే ఇక్కడ పూర్తిగా తెలుసుకోవాలి మీరు, అక్కడ కంపెనీ ఏ విధంగా ఉంది, ఏ విధంగా జరుగుతుంది. కంపెనీ వాళ్ళ దగ్గర చేతులు కలిపి కొందరు నా మోచేతుల కింద నీళ్లు తాగినటువంటి జనాలు కూడా ఉండరు కొందరు. అటువంటి వాళ్ళు కూడా చక్కగా అయ్యి తెలుసుకొని ఆ కంపెనీ జూటగా ఉంది అనేది నేను నిరూపిస్తా. ఎందుకు జూటగా ఉందని దాని డాక్యుమెంట్లు ఉన్నాయి, దాని చరిత్రలు ఉన్నాయి, దాని అంతా ఉన్నాయి, దాని పేపర్ స్టేట్మెంట్ ఉంది, ఏ విధంగా జరిగింది అవన్నీ చూసుకొని <clears throat> పరిష్కారం పరిశీలన చేసి అధికారులతోటి మాట్లాడి ఫస్ట్ ఎస్పీ దగ్గర కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడి అక్కడికే వెళ్ళి <clears throat> అవసరం పడితే మనం మా హైదరాబాదు సీఎం దగ్గర పోయి ఎవరి దగ్గరైనా అది సంబంధించిన అధికారుల దగ్గర పోయి దీన్ని పరిష్కారం చేసుకోవాలని చెప్పని మన గ్రామస్తులు కూడా నేను విన్నపం చేస్తుంటా.